Welcome to channel. జ్యోతిష శాస్త్ర ప్రకారం సెప్టెంబర్ ఏడవ తేదీన చంద్రగ్రహణం అన్ని రాశులపైన ఖచ్చితంగా ప్రభావం చూపుతుంది. ఈ రోజున రాహుగ్రస్త చంద్రగ్రహణం ఏర్పడుతుంది. అంటే కుంభరాశిలో రాహు చంద్రుడు సంచరిస్తాడు. మిథునంలో గురుడు, సింహరాశిలో కేతువు పాటు శుక్రుడు, కుజుడు, కన్యారాశిలో బుధుడు, తులారాశిలో రాహు, కుంభరాశిలో శనిదేవుడు, మీనరాశిలో తిరోగమనం చెందుతాడు. రాహుగ్రస్త చంద్రగ్రహణం ఏర్పడుతుంది. గ్రహణ ప్రభావం నలభై ఎనిమిది రోజులు ఉంటుంది. వీటి వల్ల ఖచ్చితంగా పన్నెండు రాశులపైన ప్రభావం ఉంటుంది. ఏ రాశి వారికి ఎలాంటి సమస్యలు వస్తాయి, గ్రహణ సమయంలో ఏ దేవుడిని ఆరాధించాలి, ఏ మంత్రం పఠించాలనే విషయం గురించి తెలుసుకుందాం. మొట్టమొదటి రాశి మేషరాశి వారు. ఈ రాశి వారికి రాహుగ్రస్త చంద్రగ్రహణం వల్ల మానసికంగా ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంది. గ్రహణ సమయంలో సుబ్రహ్మణ్య స్వామిని పూజించి ఓం శరవణవ భవ అనే మంత్రాన్ని చదువుకోవాలి. వృషభ రాశి వారు చంద్రగ్రహణ ప్రభావం వల్ల వారికి ఆర్థిక సమస్యలు రావచ్చు, కుటుంబ కలహాలు వచ్చే అవకాశం ఉందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఓం శ్రీం మహాలక్ష్మీ నమః అనే మంత్రాన్ని జపం చేస్తూ ఉండాలి. మిథున రాశివారు చంద్రగ్రహణ సమయంలో నవగ్రహాల కదలికల ఆధారంగా జ్యోతిష శాస్త్ర ప్రకారం ఈ రాశివారు అనవసరమైన ఆలోచనలతో గందరగోళ పరిస్థితులు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. కావున ఈ రాశివారు ఉపశమనం, శాంతి కోసం గ్రహణ సమయంలో శ్రీ విష్ణుమూర్తిని ప్రార్థిస్తూ ఓం భగవతే నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని గ్రహణం ప్రారంభమైన దగ్గర నుంచి వీడే వరకు అనుష్ఠానం చేయాలి. కర్కాటక రాశివారు. ఈ రాశి వారికి కుటుంబ సంబంధాలపై ప్రభావం చూపే అవకాశం ఉంది. చంద్రుని ప్రభావాన్ని తగ్గించేందుకు ఈ రాశివారు ఓం సోమాయ నమః అనే మంత్రాన్ని జపం చేయాలని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. కర్కాటక రాశి వారికి రేపు వచ్చే చంద్రగ్రహణం వల్ల ఈ రాశి వారి ఆత్మవిశ్వాసం మీద ప్రభావం చూపుతుంది. సూర్యభగవాన్ని ఆరాధించి ఓం సూర్యాయ నమః మంత్రాన్ని పఠించిన ద్వారా సత్ఫలితాలు పొందుతారని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. కన్యరాశి వారికి గ్రహణ సమయంలో కుజుడు సంచారం చేయనున్నాడు. అందువల్ల ఆరోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉంది. వీరు ధన్వంతరి దేవుణ్ణి ప్రార్థించాలి. ఓం శ్రీ ధన్వంతరాయ నమః మంత్రాన్ని గ్రహణ సమయంలో చదువుతూ ఉండాలి. తులారాశి వారు. ఈ రాశిలో బుధుడు సంచరించే సమయంలో రాహుగ్రస్త చంద్రగ్రహణం ఏర్పడడం వల్ల ఈ రాశి వారికి మానసిక ఒత్తిడి పెరిగే అవకాశం ఉంది. శివుడి ఆరాధన, ఓం నమః శివాయ అనే మంత్రాన్ని జపించాలి. వృశ్చిక రాశివారు రాహుగ్రస్త చంద్రగ్రహణం వల్ల వీరికి కొత్త సమస్యలు ఏర్పడవు, కానీ గతంలో ఉన్న సమస్యలు మరీ తెరపైకి వచ్చే అవకాశం ఉంది. కాళీమాతను ధ్యానిస్తూ ఓం కాళికాయ నమః మంత్రాన్ని చదవటం వల్ల ఇబ్బంది ప్రభావం తగ్గుతుంది. ధనుసు రాశివారు. ఈ రాశివారి గ్రహణ సమయంలో గురుణ్ణి పూజించాలి. ఓం గురవే నమః మంత్రాన్ని జపించాలి. మకర రాశివారు. ఈ రాశి వారికి గ్రహణ ప్రభావం ఎక్కువగా ఉంటుంది. శనిదేవుణ్ణి ప్రార్థిస్తూ ఓం శనిశ్చరాయ నమః మంత్రాన్ని పఠిస్తే ఇబ్బందులు తొలగుతాయి. కుంభరాశివారు. ఇదే రాశిలో రాహుగ్రస్త చంద్రగ్రహణం ఏర్పడుతుంది. ఈ రాశి వారిపై గ్రహణ ప్రభావం తీవ్రంగా ఉంటుంది. ఈ రాశి వారు శివపార్వతులను ఆరాధించాలి. ఓం నమః శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని అనుష్ఠానం చేయాలి. మీనరాశి వారు. ఈ రాశి వారికి గ్రహణ ప్రభావం వల్ల అనుకోని మార్పులు సంభవించే అవకాశం ఉంది. కాబట్టి వీటి వల్ల అశాంతి ఏర్పడుతుంది. ప్రశాంతత కోసం వీరు దత్తాత్రేయ స్వామిని పూజించాలి. ఓం దత్తాయ దత్తాత్రేయ మహామంత్రాన్ని పఠిస్తే సరిపోతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.